పామిడిలో జ్యోష్ణ టెక్స్టైల్స్లో ఉన్నాము. స్టార్టింగ్ అయితే యాభై ఐదు రూపాయల నుంచి మీకు లంగాలు అయితే ఇక్కడ దొరుకుతాయండి. వీళ్ళే సొంతంగా తయారు చేస్తారు. ఇక్కడైతే చూడొచ్చు, ఇవి
ట్వంటీ ఫైవ్ కలర్స్. ఇప్పుడు బండలు పట్టుకున్నాడు కదా, ఏ క్వాలిటీ తీసుకున్నా ఏం రేట్లో తీసుకున్నా ఇవే కలర్లు ట్వంటీ ఫైవ్ కలర్స్ వస్తాయి. ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అది, ఇరవై ఐదు కలర్లు ఉంటాయి. అలాగే సిక్స్టీ రూపీస్, అరవై రూపాయలు. లెంత్ ఎక్కువ వస్తుంది, ఇది లూజు పెరుగుతుంది, లెంత్ వస్తుంది. ఇది ఆయిల్ ఫినిషింగ్ అంటారు. ఫస్ట్ చూపించింది గంజి ఫినిషింగ్, అది యాభై ఐదు రూపాయలు, ఇది అరవై రూపాయలు.
దీంట్లో అయితే ఇరవై ఐదు కలర్స్ ఉంటాయండి.
ఇది ఈరోడ్ పాప్లిన్ మందం కేస్మిట్ డెబ్బై రూపాయలు, దీంట్లో ఇరవై ఐదు కలర్లే. తర్వాత అదే క్లాతే పెద్ద సైజు, కాలు మీటర్ ఎక్కువ బట్ట బట్ట పడుతుంది, ఎనభై రూపాయలు పడుతుంది సేమ్ లాడా. ఇది బాలుత్ర పాప్లిన్ తొంభై ఎనిమిది రూపాయలు. ఇది కూడా సైజు బాగానే ఉంటుంది. దీని తర్వాత ఇంకా పెద్ద సైజు కూడా వస్తుంది, Forty colours.
దీంట్లో అయితే ఫార్టీ కలర్స్ వస్తాయండి.
ఇది బాలుత్ర పాప్లిన్ జంబో సైజు, ఇది స్పెషల్. ఈ సైజు చాలామంది ఎవరు చేయరు, మేము చేయం. కొంత టూ డేస్ ముందు ఆర్డర్ ఇవ్వాలి. ఇది ఇది డిమాండ్
మినిమం బిల్ అయితే ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా పదివేల రూపాయలు అండి.
పదివేలు.
సింగిల్ అయితే ఇవ్వరు, పది పీసులు అయినా ఇవ్వరు. అలానే స్టాక్ అయితే చూడొచ్చు, హెవీగా అయితే ఉంటుంది. అడ్రస్ అయితే మన అనంతపురం జిల్లా వస్తుంది, పామిడి అండి. పామిడిలో మంజు థియేటర్కి నియర్లోనే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది. విజిట్ చేయండి, ఫాలో చేసుకోండి.